Hi guys, welcome to our channel. Bigg Boss biggest reality show. ఇక bigg boss season 8లోకి 8 మంది నామినేట్ అయిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా రెండవ రోజు ఎవరెవరికి ఎంత ఓటింగ్ జరిగిందో ఒక్కసారి పరిశీలిస్తే అందరికంటే ముందు స్థానంలో విష్ణుప్రియ 23% ఓటింగ్తో కొనసాగుతుంది. విష్ణుప్రియకి స్క్రీన్ స్పేస్ ఇవ్వడంతో ఆడియన్స్ కూడా బాగా కనెక్ట్ అవుతున్నారనే చెప్పాలి. ఇక రెండవ స్థానంలో మణికంఠకి 19% ఓటింగ్తో కొనసాగుతున్నాడు. మణికంఠ తన ఆటను ఇంప్రూవ్ చేసుకోవడంతో bigg boss హౌస్లో ఉంచాలని ఆడియన్స్ డిసైడ్ అయ్యారు కాబట్టి మణికంఠకి ఇంత బాగా ఓటింగ్ జరుగుతుందనే చెప్పాలి. ఇక మూడవ స్థానంలో సీత 11%, ఇక నాలుగో స్థానంలో ప్రేరణ 10%, అలాగే యష్మి 10%, నైనిక 9%, అభయ్ 7%, అలాగే పృథ్వీరాజ్ 6% ఓట్లతో కొనసాగుతున్నారు. అయితే నిన్నటి వరకు అభయ్ లీస్ట్లో ఉండేవాడు, కానీ పృథ్వీరాజ్ లీస్ట్లోకి వచ్చేసాడు. అభయ్కి ఓటింగ్ పెరిగింది. మొత్తంగా ఈ వారం డేంజర్ జోన్లో ముగ్గురు ఉన్నారనే చెప్పాలి, నైనిక, అభయ్, పృథ్వీరాజ్. ఇక పృథ్వీరాజ్కి ఇంత తక్కువ ఓటింగ్ పడడం అనేది గమనార్హం అనే చెప్పాలి. మొత్తంగా ఈ వారం వీళ్ళల్లో ఎవరు హౌస్ నుండి బయటకు వెళ్తారనుకుంటున్నారో కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.